Welcome to Kshanam TV.
దీనికి దూరికి 25 వచ్చి ఇట్లా చేస్తున్నారు.
కబ్జా చేయడానికి దిగినారు సార్ ల్యాండ్లో.
చెప్తా. ఇంకోటి మా ప్రశ్న ఏమంటే, ఇప్పుడు యాక్చువల్ కోర్టులో ఉండే భూమిని అట్లాగా చెప్పేది సబ్ రిజిస్టర్ కార్యాలయానికి మీరు ఎందుకు సబ్మిట్ చేయాలి కాపీని?
రిజిస్టర్ ఎట్లా చేస్తుంటారు? ఏమని ఇప్పుడు
అది మీరు ఇట్లా కోర్టులో రన్నింగ్ ఉంది, ఈ
అంతే బేస్
మాకు తెలియదు సార్.
భూమిని రిజిస్టర్ చేయకూడదని మీరు ఎందుకు సబ్మిట్ చేయాలి?
సార్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్, వీళ్ళు 17 సెంట్లు భూమి ఉంది.
ఉన్నా మేము అడుగుతామని నువ్వు చెప్పు.
వారం నుంచి ఈ డిస్ప్యూట్ నడుస్తూ ఉంది సార్. అంటే వీళ్ళు కబ్జా చేసేది. మేము యాక్చువల్ కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ మా పేరు మీద వచ్చింది సార్. దానివల్ల మేము బౌండరీలు కట్టుకొని ఒక దీనిలో ఉంటే వాళ్ళు దౌర్జన్యం చేసి బండలు పగలగొట్టి 25 తేదీ డిసెంబర్ నాడు సార్.
ఇంకా ఒక వీడిది భూమి ఉంది భూమి ఉంది చెప్తున్నారు.
భూమి మా ఆధీనంలోనే ఉంది. ఒక వారం నుంచి డిస్ప్యూట్ నడుస్తూ ఉంది సార్. అంటే వీళ్ళు కబ్జా చేసేది. మేము యాక్చువల్ కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ మా పేరు మీద వచ్చింది సార్. దానివల్ల మేము బౌండరీలు కట్టుకొని ఒక దీనిలో ఉంటే వాళ్ళు దౌర్జన్యం చేసి బండలు పగలగొట్టి 25 తేదీ డిసెంబర్ నాడు సార్.
ఇంకా ఒక వీడిది భూమి ఉంది భూమి ఉంది చెప్తున్నారు. వీళ్ళు మొదటి డాక్యుమెంట్ లోనే 69లోనే వీరి భూమి వచ్చేసి పడమర దిశ ఉంది.
పడమర మేము ఉండేది
ఈ సర్వే నంబర్ లో పడమర దిశ ఉంది. కానీ వీళ్ళు దూరేది ఎక్కడ?
తూర్పులో దూరుతున్నారు.
తూర్పులో దూరుతున్నారు. ఎందుకంటే అక్కడ రోడ్ పోయింది, అక్కడ గత్తతరం లేదు, ఇక్కడ దూరుతున్నారు.
ఇక్కడ వచ్చి కబ్జా చేస్తున్నామని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్.
ఇక్కడ వీళ్ళ డాక్యుమెంట్ లో ఉంది చూడండి, ఇక్కడ డాక్యుమెంట్ లో
దీనికి అధికారులు, పై అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
ఇంకా చూడండి,
నా పేరు షైనుల్లా గౌస్ బాషా సార్. మా నాయన పేరు మొహమ్మద్ ఇసాక్ సార్.
అదే పడమర తూర్పు తాయప భూమి మనం తాయప దగ్గర కొనింది సార్.
మేమంతా అన్నదమ్ములు కలుసుకున్నాం.
అయిన తర్వాత 33 సెంట్లు
33 సెంట్లు ఉండాలి. కానీ వీళ్ళు తాయపోలు యాక్చువల్గా 33 సెంట్లు ఉండాలి.
తాయపోలు
వాళ్ళు ఇంకొక సెంట్ ఎక్కువ చేసుకునే వాళ్ళు 34 సెంట్లు వెంకటరత్నం ప్రసాద్ ఆంధ్ర రామకృష్ణారెడ్డికి అమ్మేసినారు. వాళ్ళు ఎంత 34 సెంట్లు అమ్మినారు. ఇంకా మాది ఒక్కటి ఎక్కువే అమ్మేసిన తర్వాత దాంట్లో 17 సెంట్లు దుర్గారాజ్మిలో తీసుకున్నారు, 17 సెంట్లు సాయిబులకి అమ్మినారు.
నాయకులు
ఈ సాయిబుల దాంట్లో తూర్పు కూడా చూడండి మీరు, తూర్పుకి మిగిలి జాగా అని ఉంటుంది. ఇప్పటికీ చెక్ చేయండి, వాళ్ళ డాక్యుమెంట్లు కూడా చెక్ చేయండి, తీసుకొచ్చినారో లేదో నాకు తెలియదు, ఇంకొకసారి చెక్ చేయండి. వాళ్ళు తూర్పుకు మిగిలి జాగా అని ఉంది. నేనేమన్నానంటే ప్రతిసారి పడమరకి పడమరకి అనొద్దండి. స్వయంగా తాయన్నే అమ్మినాడు, వాళ్ళ పిల్లలు అమ్మలేదు, వాళ్ళ మనవరాలు అమ్మలేదు, తాయన్నే కొన్నాడు. తాయన్నే 10 సెంట్లు మున్సిపాలిటీకి ఇస్తున్నారు. చూడండి, బాగా చూడండి, మొదలు లేదు. మిగతా 17 సెంట్లు 17 సెంట్లు మొన్న కూడా వాళ్ళు సర్వే చేసి ఇచ్చేసినాము. అలా అక్కడి నుంచి వచ్చి 10 సెంట్లు 17 సెంట్లు 17 సెంట్లు మొత్తం తీసేసి మేము కాంపౌండ్ వేసుకున్నాము.
ఆ బాండ్ వరకు అయిపోయింది. అక్కడి నుంచి ఇక్కడ మాది మిగిలింది.
దానికి మేము సర్వే చేసినప్పుడు కూడా ఊరికే చేసుకోలేదు, వీడియోలు కూడా తీసుకున్నాం మేము. మాకు ప్రూఫ్ ఉండాలి కదా, ఎవరు వచ్చినారు ఏమని ఫోటోలు చూపిస్తున్నాము.
వాళ్ళు వీళ్ళని పిలిపించే
వాళ్ళు ఉన్నారు సర్వే చేసినప్పుడు, వీళ్ళు ఉన్నారు, వీళ్ళు ఎదురుగా పెట్టుకొని చేసినాము. అన్న మీది అటుకొస్తుంది, మాది ఇటుకొస్తుంది అని చెప్పి మేము ముందుకు పోయినాం.
వాళ్ళు ఆ మాట అంగీకరించిన తర్వాత మేము ఈ ప్రాసెస్లో పోయినాం.
దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి, చూపించమంటే అన్ని చూపిస్తాం క్లియర్గా.
అంతేగాని సార్ మేము ఏదో మెత్తగున్నామని వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి వస్తే అన్నిటికీ అన్నం పుణ్యం అంతా మీరే.
ఒకరిని.
మీరే దయగలిసి మీరు న్యాయం చేయండి.
న్యాయం ఎవరి సైడ్ ఉంటే వాళ్ళకి చేయండి, న్యాయం ఎవరి సైడ్ ఉంటే వాళ్ళకి చేయండి, అంతే.
ఎవరికి అన్యాయం వద్దు. మాది వాళ్ళది ఒక ఇంచు ఉన్నా కూడా మాకు అవసరం లేదు. ఒక ఇంచు ఉన్నా కూడా వాళ్ళకి అవసరం లేదు.
వాళ్ళు 17 సెంట్లు పక్కన ఉంది సార్, పక్కన భూమి లేకున్నట్టుంటే ఇది మా
వాళ్ళ స్థలం అక్కడ ఉంది.
ఈస్ట్ వచ్చేసి గుర్రెడ్డి ల్యాండ్, వెస్ట్ వచ్చేసి రామకృష్ణ ల్యాండ్, ఉత్తరం వచ్చేసి 155/A1 Adoni land, south వచ్చేసి ఎమ్మిగనూరు రోడ్డు. ఈ మధ్యలో కబ్జా చేస్తున్నారు, దౌర్జన్యంగా దూరి కబ్జా చేస్తున్నారు. ఈ బార్డర్స్ మాకు ఇంజక్షన్ ఆర్డర్, ఈ బౌండరీస్ మీద మాకు ఇంజక్షన్ ఆర్డర్. ఇప్పుడు వాళ్ళు మధ్యలో అలాగే ఈ ప్లాన్ ఇక్కడ ఉంది. బౌండరీస్ మీద మాకు ఇంజక్షన్ ఆర్డర్. ఇప్పుడు వాళ్ళు మధ్యలో ఈ ప్లాన్ ఇక్కడ ఉంది.
ఇక్కడ గుండె ఏం చేసుకుంటే చేసుకోండి, కేసులు ఎదుర్కొంటే క్రిమినల్ కేసులు ఎదుర్కొని మటుకు జైలు పోతారు అందరు.
ఏ వద్దు సార్, సంవత్సరం
మాకేం వచ్చింది
ఇంకా మాకు ఇంజక్షన్ ఉండేది కామన్ బౌండరీస్ సార్. ఈస్ట్ వచ్చేసి గురురెడ్డి ల్యాండ్ ఉంది సార్.
ఇది సార్ నర్సరీ వేసి ఉండేది ఈస్ట్ ల్యాండ్ అని.
ఇది గురురెడ్డి ల్యాండ్. తూర్పు ఉండేది, పడమర ఉండేది rice mill Ramakrishna land.
Rice petrol bunk sir.
అన్న? దీంట్లో మా ప్రశ్న ఏమంటే ఎక్స్టెంట్ 17 సెంట్స్ తర్వాత 7 సెంట్స్ ఎకరమా వీళ్ళు ఆక్యుపై
మొత్తం
ఇప్పుడు ఇది ఇంజక్షన్ ఆర్డర్ ఉంది కదా,
చేసినారని వీళ్ళ వాదన. ఎక్కువ వస్తే కర్నూలు జిల్లా సర్వేర్తో, అట్లా కాదు, కర్నూలు జిల్లా సర్వేర్తో సర్వే చేయించామని చెప్తున్నారు.
అది కోర్టు డిసైడ్ చేస్తుంది సార్. అది ఎక్కువ ఉందా లేదనేది నేను మీరు డిసైడ్ చేసే లేదు కదా. అరే కోర్టు ఆర్డర్ ఇస్తుంది సార్. కోర్టులో ఉన్నప్పుడు నేను ఎట్లా చెప్తాను సర్వే రామని?
కోర్టు ఆర్డర్ కదా సార్.
కోర్టులో ఉన్నప్పుడు సర్వే నేను ఎట్లా పిలుస్తాను?
ఆ వీడియోలు
అన్న ఇప్పుడు
అంటే మీ భూమి కోర్టులో ఉంది,
అవును సార్, కోర్టు డిసైడ్ చేస్తుంది.
అవును సార్.
ఇప్పుడు వీడు వేస్తారు మా మీద దావా వేస్తాను, మనం
వీళ్ళ భూమి కోర్టులో లేదు కదా అంటున్నారు వాళ్ళు.
మేమేలేదు సార్.
వేస్తున్నాం. మా దగ్గర ఇదిగానే ఉంది. వీళ్ళు వేసుకునేది
మీరు
కాదా ఇప్పుడు
అట్లా కాదునా
17 సెంట్లు మీరు తీసుకోండి.
ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
సార్. ఈస్ట్ వచ్చేసి గురురెడ్డి ల్యాండ్ ఉంది సార్.
ఇది సార్ నర్సరీ వేసి ఉండేది ఈస్ట్ ల్యాండ్ అని.
ఇది గురురెడ్డి ల్యాండ్. తూర్పు ఉండేది, పడమర ఉండేది rice mill Ramakrishna land.
Rice petrol bunk sir.
అన్న, దీంట్లో మా ప్రశ్న ఏమంటే ఎక్స్టెంట్ 17 సెంట్స్ తర్వాత 7 సెంట్స్ ఎకరమా వీళ్ళు ఆక్యుపై
మొత్తం
ఇప్పుడు ఇది ఇంజక్షన్ ఆర్డర్ ఉంది కదా,
చేసినారని వీళ్ళ వాదన. ఎక్కువ వస్తే కర్నూలు జిల్లా సర్వేర్తో, అట్లా కాదు, కర్నూలు జిల్లా సర్వేర్తో సర్వే చేయించామని చెప్తున్నారు.
అది కోర్టు డిసైడ్ చేస్తుంది సార్. అది ఎక్కువ ఉందా లేదనేది నేను మీరు డిసైడ్ చేసే లేదు కదా. అరే కోర్టు ఆర్డర్ ఇస్తుంది సార్. కోర్టులో ఉన్నప్పుడు నేను ఎట్లా చెప్తాను సర్వే రామని?
కోర్టు ఆర్డర్ కదా సార్.
కోర్టులో ఉన్నప్పుడు సర్వే నేను ఎట్లా పిలుస్తాను?
ఆ వీడియోలు
అన్న ఇప్పుడు
అంటే మీ భూమి కోర్టులో ఉంది,
అవును సార్, కోర్టు డిసైడ్ చేస్తుంది.
అవును సార్.
ఇప్పుడు వీళ్ళు వేస్తారు మా మీద దావా వేస్తారు, మనం
వీళ్ళ భూమి కోర్టులో లేదు కదా అంటున్నారు వాళ్ళు.
మేమేలేదు
వేస్తున్నాం. మా దగ్గర ఇదిగానే ఉంది.
సెంట్లు మీరు తీసుకోండి.
ఇంజక్షన్ ఆర్డర్ ఉంది కదా, ఎంత ఉంది?
అలా ఖలీల్ భాయ్, మీ పేరు ఖలీల్ భాయ్.
నా పేరు మహబూబ్ పాషా.
ఇంకోటి ఏమంటే ఇక్కడ మీడియాని తప్పుదో పట్టించకండి.
అన్నా బౌండరీస్ కాదనా, ఎన్ని సెంట్లు చెప్పాలి?
బౌండరీస్ 17 సెంట్లు ఉంటే ఎంత
బౌండరీస్ ఇక్కడ నాది కాదు,
మేము అడుగుతాం, అలా మీరు కోర్టుకి ఎందుకు వెళ్ళినారన్నా ఈ 17 సెంట్ల పైన?
వాళ్ళు అడుగుతున్నారు మధ్యలో మీరు రాకండి, వాళ్ళు అడుగుతున్నారు, మేము జవాబు ఇస్తున్నాము.
అయ్యన్న నరసన్న అనే వాళ్ళు దూరకు పోయింది.
కాదు, ఆదోనే భూ కబ్జాలో ఉందని ఇప్పటికే ఆరోపణలు ఎక్కువ ఉన్నాయి.
అది ఉన్నాయి సార్.
అవును సార్.
ఇప్పుడు
మీరు ఇట్లా చేసుకుంటే మీడియా అసలు ఆదోనికి రారు ఎవరు.
సార్ అగా బౌండరీస్ చూపిస్తున్నా కదా సార్.
బౌండరీస్ ఇంజక్షన్ ఆర్డర్ బౌండరీస్
అది ఎంత ఉండేది ఎంత లేనిది తర్వాత ప్రశ్న.
సార్, చిన్న విలేకరులు సార్ సమస్య.
మీకు బౌండరీస్ చూపిస్తున్నాను అగా, ఈ బౌండరీస్ చూపిస్తున్నాను.
బౌండరీలో వాళ్ళ డాక్యుమెంట్ తెప్పండి సార్. దీంట్లో ఉంది కదా డాక్యుమెంట్. మీ డాక్యుమెంట్ కాదు సార్.
ఏ బౌండరీస్ కి ఏ బౌండరీస్
అన్నా బౌండరీస్ కాదనా,
బౌండరీస్ సార్ 17 సెంట్లు ఉంటే ఎంత ఉంటుంది?
మేము
డాక్యుమెంట్
చూపిస్తున్నాను నాది కాదు.
మీరు కోర్టుకి ఎందుకు వెళ్ళారన్నా ఈ 17 సెంట్ల పైన?
జయన్న నరసన్న అనే వాళ్ళు దూరకు పోయింది.
సరే చెప్పండి.
అప్పుడు మనం పోయి కోర్టులో ఆర్డర్ ఇంజక్షన్ వాళ్ళ మీద ఇంజక్షన్ ఆర్డర్ తీసుకుంటుంది. ఎప్పుడు 2021లో వాళ్ళు ఏం చేస్తున్నారు, 2025లో ఉషాదేవి, ఉషాలక్ష్మి మరియు ధర్మావతి వాళ్ళకి అమ్మినారు. ఎప్పుడు ఇంజక్షన్ ఫోర్సింగ్లు ఉంటాయి కానీ వాళ్ళకి అమ్మినారు. ఇప్పుడు వాళ్ళు తీసుకుని వీళ్ళు దీనికి దూరికి 25
ఇక్కడ చెప్పండి, ఇక్కడ చెప్పండి.
కబ్జా చేయడానికి దిగినారు సార్ ల్యాండ్ లో.
క్రిస్మస్ నుంచి ఇట్లా చేస్తున్నారు.
ఒక్కటి చెప్తా. ఇంకోటి మా ప్రశ్న ఏమంటే, ఇప్పుడు యాక్చువల్ కోర్టులో ఉండే భూమిని.
వాళ్ళు అయిపోయింది.